Hi bro.
Hi.
ఏం పేరు?
ఆటగాడు.
ఆటగాడు.
మంజుష.
నవీన్. ఓకే, ఏం లేదు, మేము Challaga Undu Mawa యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాము. ఓకే, సో ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతాం, అందులో త్రీ గ్రేట్ టాస్క్ చెప్తావు చాక్లెట్, ఓడిపోతే చిన్న ఫన్నీ టాస్క్, ఓకేనా? ఓకే, ఫస్ట్ ఒక రిడిల్ క్వశ్చన్తో స్టార్ట్ చేద్దాం. నన్ను ఎవరు మోస్తారో వాళ్ళే నన్ను వెతుక్కుంటారు, నేను ఎవరిని?
నన్ను ఎవరు మోస్తారో
వాళ్ళే నన్ను వెతుక్కుంటారు.
నీడ.
పాడే.
కళ్ళు.
School bag.
No.
నన్ను ఎవరు మోస్తారో వాళ్ళే నన్ను వెతుక్కుంటారు, వెతుకుతారు.
కళ్ళు. సరే, క్లూ ఏం చెప్పమంటారా?
ఆ,
అది ఆ, మనం వాడే వస్తువులు, అది ఒకటి.
చెప్పులు బ్రో.
పెన్ను.
బండి.
No.
ఒరే, మనల్ని మోసేది కాలు లేదా చెప్పులు లేదా టూ వీలర్, బండి.
మనల్ని మోసేది కాదు, మనం మోసేది.
మనం మోసేది.
మనం ఎత్తుకుంటామండి.
ఆ, మళ్ళీ మనం ఎత్తుకుంటాం.
Phone bro.
No.
బట్టలు బ్రో.
నో.
నీ మెడలో చైను.
మీ ప్యాంట్ బెల్ట్.
క్లూ ఏం చెప్పమంటావా? దాంతో మనం చూడొచ్చు.
స్పెక్స్.
Yeah, right answer. ఏ నేను చెప్దాం అనుకున్నా ఇలా అని, <laughs> నేను చెప్పేసా. మనం మోస్తాం అది కాబట్టి మనం ఎత్తుక్కోవాలి. ఓకే.
Two answers.
Yeah, ఏమైంది అక్క, విన్ అయితే?
చాక్లెట్ వస్తుంది కదా.
ఇస్తాలే అక్క, నువ్వు విన్ అయినా విన్ అవ్వకపోయినా కానీ. ఆ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు నడుస్తూనే ఉంటుంది, అది ఏమిటి?
పుట్టినప్పటి నుంచి మన నీడ బ్రో.
నో.
కాళ్ళు.
వాచ్.
టైం.
నో. చెప్పక్క, ఏందక్క గాల్లో పుట్టినట్టుంది.
ఆ పుట్టినప్పటి నుండి చచ్చిపోయిన వరకు మనతో నడుస్తుంది అంటే మన కాలు.
చచ్చిపడిపోతే చచ్చిపడిపోతే
క్లూ ఇచ్చే బ్రో.
నేను ఏదో చెప్పాను, తెంగరదే.
క్లూ. అది మన ఇంట్లో ఉండే వస్తువులు, అది ఒకటి. అది మనకు మెయిన్ గా కావాలి.
మిర్రరా?
నో.
ఫోనా?
నో. బయటకు కూడా పెట్టుకొని తీసుకురావచ్చు అప్పుడప్పుడు.
బండ.
నో.
వాచ్ కొంత తీసి.
కొంప తీయకుండానే వాచ్, కొంప తీయకుండానే వాచ్. <laughs> గడియారం. పుట్టినప్పటి నుంచి చచ్చిపోయాక నడుస్తూనే ఉంటుంది. ఎస్, ఎవరికైనా ఒక చాక్లెట్, ఎవరికైనా ఒక చాక్లెట్.
బ్యాటరీ అయిపో బ్యాటరీ అయిపో గడియారం బ్యాటరీ.
అదే.
అదే చచ్చిపోవడం మళ్ళీ ఇంకో బ్యాటరీ తెచ్చి.
బ్యాటరీ అయిపోవడమే చచ్చిపోవడం. ఆ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, ten plus ten divided by two ఎంత?
Ten plus bro.
Okay.
Divided by two అంటే టెన్ ని డివైడ్ చేస్తే ten.
Ten plus ten divided by two, ten.
Ten plus ten కదా.
Plus divided by two.
Ten రా.
Fifteen.
Ten plus ten divided by two అంటే హండ్రెడ్ పర్సెంట్ టెన్ వస్తుంది.
Fix correct?
నా ఫోన్లో ఇంటర్నెట్ మొబైల్ డేటా లేదు బ్రో.
దానికి నెట్ అవసరం లే, క్యాల్కులేటర్ చాలు. దానికి నెట్ అవసరం లే, క్యాల్కులేటర్ చాలు.
ఆటగాడే పెద్ద ఆటగాడు.
ఫిక్స్ అయ్యాక లాక్ చేద్దాం.
లాక్ బ్రో. యా.
ఓకే, లాక్ అయితే ఇది కాదు, నువ్వు చెప్పింది నెట్.
Fifteen.
Fifteen, yeah.
ఎలా చెప్పవా? Ten plus ten divided by two.
చెప్తా, నీకు లెక్కేసి మరీ చూపిస్తా.
Ten divided by two ఎంత? First five.
First ten divide by two వేసుకోవాలి, తర్వాత దాన్ని యాడ్ చేయాలి.
ఫస్ట్ ఫిఫ్టీన్ చెప్పా.
బోర్డ్మస్ రూల్.
ఆ,
నేనే.
కాదని చెప్పాడు కాబట్టి మరి
మరి ఫిఫ్టీనే చెప్పా.
అలా మారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి మీరు మీ పక్కన ఒక ఫ్రెండ్, మీరు ఒక రోడ్డు మీద వెళ్తున్నారు, సడన్ గా మీ బ్యాగ్ కింద పడిపోయింది. సో ఎవరో ఒక ఆయన వచ్చి తీసి ఇచ్చి వెళ్ళిపోయాడు. మీరు ఏమో బాగా చెప్పారు, ఆయన కూడా బాగా చెప్పారు. ఓకేనా? మీరు అడిగారు ఎవరైనా బాగా చెప్పారు, ఎవరు అతను అని అడిగారు. మీరు ఏం చెప్పారంటే అతడు నా తండ్రి యొక్క కూతురు కుమారుడు అని చెప్పారు. ఇప్పుడు ఆయన మీకు ఏమవుతారు?
ఆయన ఏమవుతాడా?
మనవడు అవుతాడు. తాతయ్య, నా తండ్రి కూతురు యొక్క కొడుకు అంటే తాతయ్యే కదరా.
నా తండ్రి యొక్క కూతురు కుమారుడు అని చెప్పాడు. ఇప్పుడు మీరు మీ బ్యాగ్ పడిపోయింది, ఎవరో ఒక ఆయన వచ్చాడు, తీసి వెళ్ళిపోయాడు.
ఫర్ ఎగ్జాంపుల్
మీ ఫ్రెండ్ మీరు చెప్తున్నారు అతను ఎవరో కాదు, నా తండ్రి కూతురు కుమారుడు అని చెప్పారు.
తండ్రి కూతురు కుమారుడు మేనల్లు.
యా నో, నీకే అవుతాడు.
నాకా నాకేమవుతాడని చెప్తున్నా మేనల్లు.
నో,
బ్రో ఆల్రెడీ నువ్వు అడిగిన ఫైవ్ ఇట్లో త్రీ ఆన్సర్స్ రైట్ చెప్తే అయిపోతుంది. త్రీ రైట్, మిగిలింది ఓడిపోయినా పర్లేదు, చెప్పే బ్రో ఆన్సర్
క్లూ క్లూ ఏం లాజికల్ క్వశ్చన్ కనుక్కోవాలి.
చెప్పేసి.
మేనోడు అవడు, అన్నగాని తమ్ముడు గారు అవుతాడు. ఇందాక అక్కడ చెప్పింది ఆల్రెడీ. ఆ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి మీకు ఒక పిక్స్ అన్ని యాడ్ చేసి ఉంటే ఒక సాంగ్ అవుతుంది. ఆ సాంగ్ ఏదో కనుక్కోండి. Guess the song.
ఇది ఎవరిది?
Trisha. Trisha అంటుంది.
పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, పవన్ కళ్యాణ్ గారి ఫిలిం.
మొత్తం తీసుకో అక్కర్లా, జస్ట్ ఒక అందులో ఒక పదం తీసుకుంటే సరిపోతుంది.
You are my M L A, you are my M L A.
Yeah right answer.
You are my M L A.
Guess the song.
రారమ్మని రా రారా మెల్లగా మెల్లగా బిస్కెట్
అలా మెల్లగా బిస్కెట్లు తినడానికి
Cream biscuits ఇంకా క్రీమ్ బిస్కెట్స్ కరగని ఆ song.
మెల్లగా కరగని కదా.
Cream biscuit cream biscuit మెల్లగా అంటున్నాడు ఆయన. రా అంట్లా వచ్చిందని చెప్తుంది, వచ్చిండని చెప్తుంది, వచ్చిండు వచ్చిండు.
మెల్లగా వచ్చిండే క్రీమ్ బిస్కెట్ వేసిండే సాంగ్
యా యా అదే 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 పాడగలవు అన్నాడు, పాడేస్తా పాడి.
పాడలేను.
వచ్చింది
Guess the song.
ఏంటిది ఇంతకీ?
కుక్కపిల్ల.
Papers
Paper
paper
smile
smiley.
Smile.
Lakshmi crackers. సరే నీకు రాలే అక్క, అది గుండె కాదు అసలు, అది అవి పేపర్స్ కాదు, చిట్టి చిట్టి చిట్టి.
నాకు వస్తుంది సాంగ్ కానీ రావట్లేదు. గుండెల్లో పేలు చిట్టిని నవ్వంటే లక్ష్మీ పట్టాసే.
చిట్టిని నవ్వంటే లక్ష్మీ పట్టాసే.
ఆ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి నెక్స్ట్ మీకు ఒక సాంగ్ లో చిన్న బిట్ వినిపిస్తాను, అదే సాంగ్ కనుక్కోండి.
సో సోగా ఉన్నా నన్నే.
Okay next.
నా మళ్ళీ
ఆకాశమల్లే అదే సాంగ్.
జాబిల్లి కోసం బ్రో, ఆకాశం.
అదేలే, పక్కన చెట్టు కింద
Okay, next.
అందం తన ఊరు.
అందం తన ఊరు.
Okay, next next question వచ్చేసరికి మీకు బీజిఎం ప్లే చేస్తే నేను కనుక్కోండి.
గుర్తొస్తుంది కానీ సినిమా పేరు
ఇప్పుడు ఏం చెప్పమంటారా? దళపతి విజయ్ మూవీ.
అదిరింది.
యా, అదరగొట్టేవాళ్ళు. నెక్స్ట్
రోలెక్స్ అవన్ పేరు ఢిల్లీ.
ఏ సినిమా పేరు చెప్పండి.
విక్రమ్.
Yeah, okay, next.
Cinema ఎంత ఏకని తెలియదు.
మన సూర్య మూవీయా? అదే మనం సాంగ్ చేస్తాం కదా,
అదే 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 అదే
అదే సాంగ్ కాదు.
పాట
సూర్య సన్ను
నేను ప్రేమ,
అయితే అదే.
నే నువ్వు నేను ప్రేమ.
నువ్వు నేను ప్రేమ. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి టాస్క్ చేద్దాం. ఏం లేదు, అటు నుంచి అటు నుంచి. ఏం లేదు, మీకు రైట్ ఏది? ఇటు రైట్, లెఫ్ట్ అవసరం లేదు, సౌండ్ వచ్చేసింది.
మీరు మైక్ పెట్టుకోండి.
ఓకే, రైట్ రైట్ ఇటు, లెఫ్ట్ ఇటు, అప్ డౌన్. ఒకసారి అండి, రైట్ లెఫ్ట్ అప్ డౌన్. ఓకేనా? దీన్ని రివర్స్ లో చేద్దాం. రైట్ అంటే లెఫ్ట్, లెఫ్ట్ అంటే రైట్, డౌన్ అంటే అప్, అప్ అంటే డౌన్. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఓకే, నాకు left right. Okay, ready, three two start. <laughs> Okay, right left right. తిప్పాక తొందరగా అటుంది right left.
ఆహా, అక్కడ ఎవరో వస్తున్నారు.
Okay, next next ready ready three two start. Right left right left down. Okay, మీ ఇద్దరు ready ready three two start. Right left right left right left down up down up right left <laughs> down.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
అది కాదు, అది కాదు. <laughs> ఓకే, మొత్తం ఎన్ని అడిగాం? ఫైవ్ కదా. మేము అడిగిన ఫైవ్ కి ఫైవ్ రైట్ ఆన్సర్ చెప్పిన వీరులు, ధీరులు, సూరాల్లో మీరు ఒకళ్ళు. సో మీ యొక్క అమూల్యమైన సమయాన్ని, కాలాన్ని మాకు ఇచ్చినందుకు మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్.